కొడుకులారా, బిడ్డలారా, అందరు మంచిగా ఉన్నారా? పేరు పేరున శతమానం భవతి. ఈరోజు వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం. నారాయణ పరం బ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు దేవదేవోత్తమః పాయా దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకార్యేషు మంగాంభాజా నిరీశ్వరః పాలయేన్మామకం కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. య ఏతత్ వజ్రకవచం అభేద్యం వెంకటేశ్వరః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుః తరతి నిర్భయః. వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని ఉదయం కానీ సాయంకాలం కానీ శుచితో 11 సార్లు పారాయణం చేసినట్టయితే ఎటువంటి వారికైనా అపమృత్యు దోషాల నుండి బయటపడి ఆ యొక్క వెంకటేశ్వరుని అనుగ్రహము తప్పక కలుగుతుంది. అందరూ మీరు ఈ యొక్క వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్ర పారాయణము చేయండి. స్వస్తి.